విజయవాడ నగరవాసులను మరోసారి బుడమేరు వరద టెన్షన్ పెడుతోంది. గత ఏడాది ఇదే సమయంలో నగరాన్ని ముంచెత్తింది. బుడమేరు వరద భారీ నష్టాన్ని చూడాల్సి వచ్చింది. అదో పీడకలలా మారిపోయింది. అయితే 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో పలు చోట్ల పొంగి ప్రవహిస్తుంది బుడమేరు. గుణదల 1వ డివిజన్లోని వంతెనపై నుంచి బుడమేర ప్రవహిస్తుంది. దీంతో వంతెనపై రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అయితే వరద ఉధృతి పెరిగితే బుడమేర అంచున ఉన్న ఇళ్లల్లోకి నీరు చేరే అవకాశం ఉంది. మరోవైపు ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి వరద ఉధృతి పెరిగితే గత ఏడాది పరిస్థితులు పునరావృతం అవుతాయని బుడమేరు పరివాహక ప్రాంతాల ప్రజల్లో ఆందోళన మొదలైంది. వరద నీటితో పాటు పాములు, తేళ్లు, విషపురుగులు ఇళ్లల్లోకి వస్తున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక బుడమేరు ప్రవాహానికి అడ్డుగా ఉన్న తూటుకాడుకు విఎంసీ సిబ్బంది తొలగిస్తున్నారు. మరోవైపు గత ఏడాది పరిస్థితులు పునరావృతం కాకుండా అధికారులు స్పందించి సహాయక చర్యలు చేపట్టాలని స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు. అయితే మరోవైపు మైలవరం నియోజకవర్గంలోని ఇబ్రహీంపట్నం, కొండవల్లి, శాంతినగర్ వద్ద బుడమేరు వరద పరిస్థితిని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ పరిశీలించారు. బుడమేరు గండ్ల పరిస్థితిని అధికారులను అడిగి తెలుసుకున్నారు. గతంలో గండిపడి విజయవాడ మునిగిన నేపథ్యంలో అక్కడ పరిస్థితిపై ఆరా తీశారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. వెలగలేరు రెగ్యులేటర్ వద్ద వచ్చే నీటిని బట్టి ఇతర బ్రాంచ్ కాల్వలకు నీరు మళ్లించాలని, దిగువకు సామర్థ్యం మించి విడుదల చేయొద్దని సూచించారు. ఇక బుడమేరు వల్ల ఎటువంటి ప్రమాదం రాదని, విజయవాడ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేదని, సోషల్ మీడియాలో వచ్చే అనవసర సమాచారం నమ్మొద్దని అధికారులు ప్రజలకు సూచించారు.